మీరు డైలీ తీసుకునే ఫుడ్ వల్ల కూడా మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అవ్వచ్చు. మొదటిది వచ్చేసి ప్రాసెస్డ్ ఫుడ్స్. ఈ ప్యాకేజ్డ్ మళ్ళీ ఫ్రోజన్ ఫుడ్స్ లో, రెడీ టు ఈట్ ఆహారంలో ట్రాన్స్ ఫ్యాట్ ఉంటుంది, ప్రిజర్వేటివ్స్ ఉంటుంది. సో ఇది మీ హార్మోన్స్ ని డిస్టర్బ్ చేస్తుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. షుగర్స్. సో ఎక్కువ స్వీట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది? షుగర్ ఉండే ఫుడ్ తీసుకోవడం వల్ల బాడీలో ఇన్సులిన్ లెవెల్ పెరుగుతుంది. సో ఈ పీసీఓఎస్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. కూల్ డ్రింక్స్ అయినా స్వీట్స్ ఇలాంటివి ఫుడ్ ఐటమ్స్ ని మీరు స్టాప్ చేయాలి. మూడవది వచ్చేసి కెఫిన్. డైలీ 2 కప్స్ కింద ఎక్కువ కాఫీ తాగితే బాడీలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో మీరు డైలీ 2 కప్స్ కింద ఎక్కువ తాగొద్దు. యూజువల్లీ మేము ఏమంటామంటే 300 గ్రామ్స్ ఆఫ్ కెఫిన్ కింద ఎక్కువ తీసుకోవద్దు. నాలుగవది వచ్చేసి సోయా ప్రోడక్ట్స్. ఈ సోయా ప్రోడక్ట్స్ లో ఫైటో ఈస్ట్రోజన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది మీ బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ లాగానే పనిచేస్తుంది కాబట్టి ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది చేస్తుంది. సో ఇది మీరు మితంగా తీసుకోవాలి, చాలా ఎక్కువ తీసుకోవద్దు. ఫిఫ్త్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్, ఆల్కహాల్, స్మోకింగ్. ఇది స్పర్మ్ క్వాలిటీ మళ్ళీ ఎగ్ క్వాలిటీని కూడా తగ్గిస్తుంది. సో మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారు అంటే ఇది మొత్తానికే మానేయడం చాలా బెటర్.